ఎంఐఎం నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, ముఖ్యమంత్రులు మా దగ్గరికే వస్తారు తప్పితే మేము ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళము, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ మా దగ్గరికే వస్తారు, మేము చేయబట్టే గెలుస్తారు అని చెప్తా ఉన్నాడు. అలాగే కాంగ్రెస్ను ఉద్దేశించి మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మా మద్దతు లేనిదే కాంగ్రెస్ పార్టీ గెలిచిందా అని ప్రశ్నించారు. అలాగే రెడ్డిలు కానీ రావులు కానీ ఎవరైనా సరే మా దగ్గరికే రావాలి అని ఒక వ్యాఖ్యానం చేశారు ఆయన. అంటే దాని ద్వారా ఏమవుతుంది అంటే ముస్లింల మద్దతుతోటే ఈ పార్టీలని గెలుస్తూ ఉన్నాయి. అది ఇంతకుముందు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు. ఒక బీజేపీ మాత్రం దీనికి కంప్లీట్గా వ్యతిరేకంగా ఉంటుంది, అది వేరే విషయం. అయితే ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలు ఏం చూపిస్తూ ఉన్నాయి అంటే, వీళ్ళ మనుగడ లేదా ముస్లిం పార్టీ లేనంత వరకు అటు కాంగ్రెస్ కావచ్చు, ఇక్కడ ఒకానొకప్పుడు టీడీపీ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళందరి పార్టీలు మనుగడ లేవా అంటే మీకు అసలు అస్తిత్వం లేదు అని చెప్పేసి అక్బరుద్దీన్ ఓవైసీ చెప్తా ఉన్నాడు. మరి ఈరోజు వీళ్ళకి బుర్ర ఎలగాలి, లేదా వీళ్ళకి కనీసం ఏమంటాం ఇంగిత జ్ఞానం రావాలి, ఏమంటాం ఆ శరాలు కూడా రావాలి. అరే మేము వీళ్ళు లేకుండా మేము గెలవటం ఏంది, వాళ్ళకున్న సీట్లు ఎన్ని, వాళ్ళ బలం ఎంత, ఒక్కచోట బలం ఉన్నంత మాత్రాన మొత్తం రాష్ట్రం మీద మాకే బలం ఉంది, మేమే పార్టీని ఆధిపత్యంలోకి తీసుకొస్తున్నాం, వాళ్ళ మేము ముఖ్యమంత్రులను చేస్తున్నాం అని చెప్పే వ్యాఖ్యలు అనేవి కనీసం వీళ్ళ కళ్ళు తెరుచుకునే పరిస్థితి ఏర్పడుతుందా? కాదు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ టీముకు కావచ్చు, అలాగే కేసీఆర్ కేటీఆర్ వీళ్ళకు కావచ్చు. సో వాళ్ళు మెయిన్గా ప్రాఫిట్ పొందుతూ ఉన్నారు, అధికారంలో ఉన్న పార్టీలకు మద్దతు ఇచ్చినట్టుగా ఉండి వాళ్ళ ద్వారా వీళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. అది వీళ్ళు మర్చిపోతూ ఉన్నారు ఒరిజినల్గా ఈ ముఖ్యమంత్రులందరూ కూడా. సో ఈ రోజైనా కనీసం కళ్ళు తెరిచి ఎవరి వల్ల ఎవరు లాభం పొందుతున్నారో తెలుసుకొని ఆ విధంగా వీళ్ళు ప్రవర్తిస్తే బాగుంటుంది తప్పితే, ఒక చిన్న పార్టీ వచ్చి మేము మిమ్మల్ని గెలిపిస్తూ ఉన్నాం, మేము ముఖ్యమంత్రులను చేస్తూ ఉన్నాం, మీరు మా దగ్గరకు వచ్చి బతిమాడుకుంటా ఉన్నారు, అడుక్కుంటా ఉన్నారు అన్న వ్యాఖ్యలు అనేది సరి అయిన విధానం కాదు. ఎందుకంటే మీ వీళ్ళే నా దగ్గరకు వస్తారు, మేము వాళ్ళ దగ్గరకు పోమంటే అర్థమైంది, వాళ్ళు మిమ్మల్ని దేహి అని అడుగుతూ ఉన్నారు, మేము వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాం తప్పితే మా ప్రతిభ తప్పితే వాళ్ళకి ఏ ప్రతిభ లేదు అని చెప్తా ఉన్నారు. మరి ఇవి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు, అలాగే గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడైన బీఆర్ఎస్ నాయకులు వీళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. భవిష్యత్తులో వీళ్ళ బలమేంది వాళ్ళ బలమేంది చూపించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే వీళ్ళ అసమర్థులనే వ్యాఖ్యలు బయటకు వస్తాయి. అలాగే అది ప్రూఫ్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఖండించ కూడా ఖండించలేదు, అలాంటిది ఏమీ లేదని చెప్పి. కానీ ఈరోజు వాళ్ళు మౌనం అర్ధాంగీకారం అంటారు. అంటే ఈరోజు వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా, వాళ్ళు లేని మేము మనుగడ పొందలేమని చెప్పి. సో మరి ఇది వీళ్ళు చెప్పుకొని యాక్సెప్ట్ చేస్తారా, లేదు తిరస్కరించి వీళ్ళు బలంగా నిలబడగలుగుతారా అనేది ఇక మనం చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.